హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాళ మన స్పెషల్ స్నాక్స్ రెసిపీ వచ్చేసి క్రిస్పీ పొటాటో లాలిపాప్స్ చేస్తున్నాము. చాలా సింపుల్గా మన అందరికీ అవైలబుల్గా ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే ఈజీగా చేసి చూపించాము. ఈ పొటాటో లాలీపాప్స్ని మీ పిల్లలైతే ఇంకా ఇంకా కావాలని ఎంజాయ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా క్రిస్పీ క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయండి. ఈ ప్రాసెస్లో కనుక పొటాటో లాలీపాప్స్ని ట్రై చేశారంటే పక్కా రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వచ్చి తీరాల్సిందే. తిన్నవారందరూ సూపర్ అనాల్సిందే. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫోర్ మీడియం సైజ్ బాయిల్ చేసుకున్న పొటాటోస్ని పై తోలు మొత్తం తీసేసి మ్యాషర్తో మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా పొటాటోస్ని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మ్యాష్ చేసేసుకొని దీంట్లోనే టూ టేబుల్ స్పూన్స్ సన్నని capsicum slices, two tablespoons సన్నని carrot slices, two tablespoons సన్నని ఆనియన్ స్లైసెస్, మూడు సన్నని పచ్చిమిర్చి తరుగు, సన్నని కొత్తిమీర తరుగు, ఒక tablespoon chilli flakes, one third spoon garam masala, half spoon oregano, రుచికి సరిపడా salt, half spoon chaat masala, కొద్దిగా లెమన్ జ్యూస్ వేసి వీటన్నిటినీ కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అరకప్పు బ్రెడ్ క్రమ్స్ వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకొని ఇందులో నుంచి కొద్దిగా ఆలు మిశ్రమంని తీసుకొని చూపించిన విధంగా స్మూత్గా రోల్ చేసేసుకొని ఐస్ క్రీమ్ స్టిక్స్ తీసుకొని ఇలా చూపించిన విధంగా లోపలికి గుచ్చేయాలి. ఇలా ఈ టైప్లో లాలీపాప్స్ని తయారు చేసుకొని ఒక ప్లేట్లో అరేంజ్ చేసాము. ఇప్పుడు మరో బౌల్లో వన్ థర్డ్ కప్పు మైదా, అర spoon Kashmiri red chilli powder, రుచికి సరిపడా సాల్ట్ వేసి కాస్త అలా మిక్స్ చేసేసుకొని కొన్ని కొన్నిగా వాటర్ యాడ్ చేస్తూ ఇలా స్లర్రీ కన్సిస్టెన్సీలోకి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న స్లర్రీలో లాలీపాప్స్ని డిప్ చేసి స్లర్రీని బాగా అప్లై చేసేసుకొని బ్రెడ్ క్రమ్స్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఒక్కో లాలీపాప్ని స్లర్రీలో డిప్ చేసేసుకొని బ్రెడ్ క్రమ్స్ అప్లై చేసి వేడి వేడి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా కాసేపు ఆగి మరోవైపుకు తిప్పుకొని క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయ్యాక ఆయిల్లో నుంచి తీసేసుకోవాలి. ఈ టేస్టీ అండ్ యమ్మీ పొటాటో లాలీపాప్స్ని వేడి వేడిగా టమాటో కెచప్తో సర్వ్ చేశారంటే పిల్లలు ఎంచక్కా ఆస్వాదిస్తారు. సాయంకాలం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. The best restaurant స్టైల్లో the best restaurant స్టైల్లో పొటాటో లాలీపాప్స్ని ఇంట్లోనే ఇలా మనకు అవైలబుల్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకొని ఇంటిల్లపాది ఎంజాయ్ చేయొచ్చు.
మరి ఈ టైప్లో మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ క్రిస్పీ స్నాక్తో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి అరచేతిలో అరవై నక్షత్రాలు ఏమిటది? జల్లెడ.
వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.